ఎంత బ్యూటిఫుల్గా పూసాయి. రెండు వచ్చాయి.
Welcome to Krishnaveni Harivillu. ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెన్లో పూసిన పువ్వులు అలానే ఆకుకూరలు కోసుకుందామండి. ఇది కొమ్మనే నాటామండి, బాగా వచ్చింది. రెడ్ రెక్క మందారం చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలానే మన ఆకుకూరలు పాలకూర ఫస్ట్ మనం సీడ్ వేశాక ఇది రెండోసారి పాలకూర. ఎర్ర తోటకూర అయితే ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. పాలకూర లేతగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రెష్ పాలకూర. ఈసారి చాలా వేసాను పాలకూర నేను, మొత్తం సీడ్స్ అన్ని పార్ట్స్లో మొత్తం వేసేసుకున్నాను. ఇదైతే ఫ్రెష్గా ఒకటే కాండానికి అంత పెద్దగా ఉంది. ఎర్ర తోటకూర వాటికి సీడ్స్ వస్తున్నాయి, అది మేబీ ఇప్పుడు సీజన్ కాకపోవచ్చు. అది కూడా మొత్తం కట్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది ఎర్ర తోటకూర, ఆ పాట్ నిండా వచ్చింది. ఈ మేబీ ఎర్ర తోటకూర ఇది సీజన్ కాకపోవచ్చు, బాగా వచ్చింది. బట్ అక్కడక్కడ సీడ్స్ వచ్చాయి. మొత్తం ఆకులు అయితే తీసేసుకున్నాను నేను. ఈ మన టమాటాలు అయితే ఇంకా డైలీ ఒక 5-6 వస్తూనే ఉన్నాయి. ఎప్పుడు ఎర్రగా పండితే చెట్టు పై నుంచే తెంచుకుంటున్నాం మనమైతే, కాయలను కాకుండా దూరగా రాగానే తెంచేసుకుంటున్నాం. ప్రతి ఒక్క దాంట్లో నేను పాలకూర బాగా వేసాను ఈసారి. టమాటాలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. మన సీడ్స్ నుంచే కలెక్ట్ చేసుకున్నాయి. నేను ఆల్రెడీ మనం కూరగాయలు కట్ చేసినప్పుడు ఉంటుంది కదా, ఆ సీడ్సే వేస్తాము, అవే నేను నాటుకున్నాయి. ఇది మేబీ కొత్తిమీర, అలానే ఇదిగోండి ఫ్రెష్ పుదీనా. పుదీనా కూడా మొత్తం ఆకుపురుగు వస్తేస్తే తీసేసాను, చాలా ఫ్రెష్గా వచ్చింది. దాంట్లోనే ఏదో పల్లి విత్తనం పడి అదే పాట్లో పల్లి కూడా ఉంది మధ్యలో. మన పుదీనా మాత్రం ఫ్రెష్గా లేతగా వచ్చిందండి, అది కూడా కట్ చేసుకోవడం జరిగింది. ఇలా ఆకుకూరలు మనం మన ఇంటికి సరిపడా తోటకూర, పాలకూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ మన ఇంట్లోనే పండించుకుంటే బెస్ట్ అని నా అభిప్రాయం. చూడండి ఎంత ఫ్రెష్గా లేతగా ఉంది. ఇదైతే ఫస్ట్ పాలకూర అండి, ఇది లేతగా ఉంది. మొత్తం కట్ చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. మొత్తం సీడ్స్ మొత్తం వేసేసాను ఆ పాట్ నిండా. చాలా బాగా వచ్చింది లేతగా. 2-3 ఆకులు వచ్చాయి కానీ నీట్గా మొత్తం కట్ చేశాను. ఈ విధంగా నేను ఆకుకూరలు అయితే పండించుకుంటున్నాను నా టెర్రస్ గార్డెన్లో. దాదాపు ఒక కోవిడ్ నుంచి స్టార్ట్ చేసిన మన టెర్రస్ గార్డెన్ ఇప్పటికీ అలానే కొనసాగుతూనే ఉంది. ఇంటి పూర్తికి సరిపడా కూరగాయలు అయితే వస్తున్నాయి, ఆకుకూరలు, టమాటాలు ఇలాంటివి. ఇంకా తీగజాతివి అయితే కొంచెం ఇంకా అవి రావట్లేదండి. ఇవి మాత్రం మనకు కంపల్సరీ పండించుకుంటున్నాను. ఇదండి ఈరోజు నేను మేము కోసుకున్న కూరగాయలు, కొత్తిమీర, పాలకూర, పుదీనా, ఇలానే గంగవాళ కూర కూడా అండి. ఇవన్నీ సీడ్ మనం ఆ వాటర్లో ఉంటాయి కదా, అలాంటప్పుడు వేసేస్తాము. వేసినవే ఇది పాట్ నిండా వచ్చింది గంగవాళ కూర, అది కూడా తీసుకోవడం జరిగింది. కొంచెం అయినప్పుడు కూడా పచ్చళ్ళు చేసుకోవచ్చు. అలానే మన లాస్ట్లో మన మునక్కాడలు లాస్ట్ అండి, మొత్తం అయిపోయాయి. దాదాపు ఈ సీజన్లో మేము ఒక 10-15 తినింటాము, అంతకంటే ఎక్కువనే అనుకుంటా మేబీ. లాస్ట్లో 3 ఉంటే అవి కూడా కోసేసుకున్నాము. కొమ్మలు కూడా చాలా పైకి పోతుందనేసి నేను కొమ్మలన్నీ విరిసేసాను. మళ్ళీ లేతగా ఇగురు వస్తుంది. ఇది మన పాత సింటెక్స్లో పెట్టుకున్నాను, వేస్ట్గా పారేయకుండా. బ్లాక్ది మన పాత సింటెక్స్ అప్పటి దాంట్లోనే, ఈ పాత సింటెక్స్లోనే అవుతున్నాయండి మునక్కాడలు.
అలా సాయంత్రం వేళ ఆ కొంగలు. ఈరోజు మేము చేపలు కట్టినాం, సో that ఎండ రావద్దని ఈ చెట్లకి. చేపల్ని మొత్తం క్లిప్పులు పెట్టి కట్టేసినాం, కనిపిస్తుందా? రాడ్లెక్కి ఆ చెట్లకి ఈ చెట్లకి. ఇక్కడ సైడ్ అన్నికంత అవసరం లేదు, కానీ ఇక్కడ సైడ్ అన్నిటికీ నీడొస్తుంది, అందుకని చెప్పి అట్లా ఉపయోగంతో కట్టిపించింది మా అమ్మ.
మా పాపనే కట్టింది.
అక్కడ కూర్చోవచ్చు కుర్చీల మధ్యలో మంచి.
ఇలా మళ్ళీ మన గార్డెన్లో ఎప్పటికీ చెప్తున్నాను కదా, వంకాయలు కట్ చేస్తుంటాం, మళ్ళీ మనకు వస్తూనే ఉంటాయి. ఇది జంబో వంకాయ అండి. మళ్ళీ మొత్తం కట్ చేశాను, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకోటి తెల్ల వంకాయ కూడా అలానే ఉంది మన దాంట్లో గార్డెన్లో, ఇది కూడా పూసింది.
అండి.
ఇవి కూడా మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ మన గార్డెన్లోనే వంకాయలు, టమాటాలు. మళ్ళీ డైలీ ఒక 5-6 కంపల్సరీ వస్తున్నాయి. మళ్ళీ కొత్తగా నాటానండి, 3-4 డేస్ అయింది. మళ్ళీ నేను సీడ్స్ వేసాను, కట్ చేసిన సీడ్స్ వేస్తే మళ్ళీ వచ్చినాయి, అవన్నీ మళ్ళీ నాటుకున్నాను.
ఇదిగోండి ఇవన్నీ మళ్ళీ కొత్తిమీర ఫ్రెష్.
ఇదంతా కొత్తిమీర చూడండి, అది బాగా వేలాడిపోయింది, 2 కాయలు అయ్యి గుత్తులుగా కాసిపోయింది. ఇది మన క్యాలీఫ్లవర్ అండి. ఇదైతే ఫస్ట్ ఇలా అయ్యింది, ఎందుకో అవి బాగాలేనట్టున్నాయి మేబీ. ఇదిగోండి రెండు ఇట్లా వచ్చినాయి. ఇది మాత్రం మంచిగా పూస్తుంది. ఇది ఫ్రెష్ కొత్తిమీర. నేను అవసరానికి సరిపడా కట్ చేసుకొని వైట్ కలర్ బాక్స్లో వేసి ఉంచుకుంటాను. కొత్తిమీర, కరివేపాకు కూడా ఈ మధ్యలో వస్తుంది కాబట్టి డైలీ ఒక 2-3 ఆకులు కొమ్మలు అలా తెచ్చుకుంటున్నాం. కొత్తిమీర మాత్రం బాక్స్ నిండా తెచ్చి లోపల స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా ఆకులన్నీ పండించుకున్నాను. ఇవండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, bye bye.